వైసీపీ ప్రభుత్వంలో ఒక బడా నేత ఇంటిపైన నిన్న సాయంత్రం కొందరు దాడి జరిగిందని చెప్తున్నారు. మేము కూడా సోషల్ మీడియాలో, టీవీలో, పేపర్లో చూడడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నా ప్రజలకు, వండాడి వెంకటేశ్వర్ల గురించి రాష్ట్రమంతా తెలియకపోవచ్చు కానీ మన రాయచోటి నియోజకవర్గంలో ప్రజలందరికీ తెలుసు.
కొంచెం ముందు పెట్టినా మొబైల్.
ఎందుకంటే అతను ఒక మాఫియా. ఎందుకంటే ఈరోజు శ్రీకాంత్ రెడ్డి అనేవాడు రాజకీయం చేస్తున్నాడంటే కేవలం ఇలాంటి 4-5 మంది సంపాదించిన డబ్బుతోనే ఈరోజు వైసీపీ పార్టీ మనుగడ ఈ రాయచోటి నియోజకవర్గంలో ఉంది. మీకు అందరికీ తెలుసు, ఈ వెంకటేశ్వర్లు అనే అతను వాళ్ళ కూతురు ఎప్పుడో 2 ఏళ్ల ముందు పెళ్లి చేసుకుంటే ఇప్పుడు 2024లో ఎలక్షన్లు వస్తే ఊరూరు తిరిగి చీరలు పంచినాడు. అంటే వాళ్ళ కూతురు పెళ్లి అయిపోయింది, బిడ్డలు పుట్టారో పెట్టలేదో మాకు తెలియదు. కానీ ఈ రోజు చేసినాడంటే కూతురు మీద ప్రేమ కాదు, అధికారం మీద ప్రేమ. ఈ శ్రీకాంత్ రెడ్డిని ఎలాగైనా ఎమ్మెల్యే చేయాలని కంకణం కట్టుకొని చేసిన వ్యక్తి ఎవరైనా ఉన్నాడంటే అది వండాడి వెంకటేశ్వర్లు.
ఇంటి
వెంకటేశ్వర్లు గారికి కూడా మేము సభాముఖంగా, పత్రికాముఖంగా నేను చెప్తున్నా, నువ్వు చేసిన పాపాలే, నువ్వు లాక్కున్న భూములే, నువ్వు ఎందరో వేలాది మంది పేదవాళ్ళు, దానిలో ఎస్సీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు, ఎస్సీలు ఉన్నారు, ఎస్టీలు ఉన్నారు, వాళ్ళ భూములన్నీ లాక్కున్నావు, వాళ్ళ కడుపు కొట్టినావు. ఈ రోజు నీ పాపాల పుట్ట పండింది కాబట్టి నీ మీద, నీ ఇంటిపైన వాళ్ళు దాడి చేసినారు తప్పక తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఈ దాడిలో ఏ విధమైన సంబంధం లేదు. నీకు పోయే కాలం దగ్గర వచ్చింది. ఎందుకంటే నువ్వు మొన్న కూడా రాయచోట్లో ఉన్న బూతుల దగ్గరికి వెళ్ళినావు ఎమ్మెల్యేతో పాటు. ప్రతి ఒక్క బూత్ ఏజెంటు వైసీపీ వాళ్ళు పక్కన పెట్టేసి తెలుగుదేశం వాళ్ళందరినీ బెదిరించినావు. నువ్వు నీ కథ చూస్తా, అంతు చూస్తానన్నావు. నీ అంతు నువ్వు ఎవరంతు చూస్తావో చూడలేదు, కానీ ఈ రోజు ప్రజలైతే నీ అంతు చూసేదానికి సిద్ధంగా ఉన్నారు. రేపు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే నువ్వు తిన్న దొంగ డబ్బు అయితే ఏదైతే ఉందో, నువ్వు లాక్కున్న భూములు అయితే ఏ ఉన్నాయో అన్ని బాధితులందరినీ ఒక్కొక్కరుగా రాసుకొని మేము పట్టి కట్టి వడ్డీతో సహా నీ దగ్గర నుంచి లాగి వాళ్ళకి ఇచ్చేదానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేసుకుంటున్నా.
అన్న, శ్రీకాంత్ రెడ్డి ఈరోజు ఒక స్టేట్మెంట్ ఇచ్చాడన్న. అంటే ఈ దాడుల వెనక ఎవరైతే మొన్న బూతులలో కానీ బెదిరించారో వాళ్ళే ఉన్నారు దీని వెనకల అని చెప్పి అంటున్నారు కదా దానిపైన.
నేను ఒకటే చెప్తున్నా, నేనైతే బూతుల దగ్గరికి వెళ్ళడం జరిగింది.
పైకి
ఆ బూతుల దగ్గర కూడా మా ఏజెంట్లను ఎవరైతే బెదిరించారో వాళ్లకు మేము మనోధైర్యం చెప్పడం జరిగింది. తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను బూతుల దగ్గరకు పోయేసి గుండె ధైర్యం చెప్పడం జరిగింది. అంతే తప్పక వీళ్ళ కట్టు బూతుల దగ్గర ఉండే వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, పక్కలకి పిలుచుకొని పోయి బేరసారాలు చేయడం ఎక్కడా జరగలేదు. శ్రీకాంత్ రెడ్డికి ఒకటే హితబోధ చేస్తున్నా, 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇంక నీకు ఎమ్మెల్యే గిరి అంతా 10 రోజులు ఊసిపోతా ఉంది.
లోగోలు పైకెత్తియా.
లాస్ట్ మినిట్ లో కూడా ఇలాంటి అబద్ధాలు పలకద్దు నాయన, ఎందుకంటే నీ పేరే అబద్ధాలు శ్రీకాంత్ రెడ్డి. ఈ రోజు నువ్వు ఓడిపోతా అనే భయంతో ఆ నెపాలన్నీ నా మీద వేస్తున్నావు. నిజంగా రౌడీజం చేయదలుచుకుంటే నువ్వు రాయచోటి ప్రాంతంలో తిరుగుతావో తిరగవో నీ మనస్సాక్షికి తెలుసు. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఎప్పుడూ లేని విధంగా 292 చిలుకు బూతులు ఉన్నాయో ఈ రాయచోటి నియోజకవర్గంలో ఎక్స్ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎమ్మెల్యే కుటుంబాలు ఉండే ఊర్లలో కూడా తెలుగుదేశం పార్టీ సైనికులు ఎవరైతే ఏజెంట్లు కూర్చున్నారో వాళ్ళు కూర్చోవడం జరిగింది. పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఫ్రీ ఎలక్షన్ జరిపించడం జరిగింది. కాబట్టి ఈరోజు మీలో ఆక్రోశము, ఆ కడుపు బాధ, మీ మంట మీ కడుపులో కనపడతా ఉంది. తప్పక మేము ఏ విధమైన తప్పు చేసేది వరకు మీరు శాంతియుతంగా ఉండండి, విజయం మంది అని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు బీసీ రాష్ట్ర నాయకుడు తర్వాత మైనార్టీల పైన దాడి చేస్తుంది సామాజిక మాధ్యమాలలో ఈ విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు.
ఆయన తీయడం చేతకాల కానీ నువ్వు దగ్గరికి ఎత్తు, ఆడ కనపడలా. నేను ఇటు తీసాను, ఇటు లేదులే, నీకేమైనా మన లోగోలు పెట్టు.
అంటే బీసీలు మద్దతు ఉన్నా కూడా వాళ్ళ మీద దాడి చేయించారు అనేది ఒక ప్రచారం చేస్తుంది. వాస్తవం.
నేను ఒకటే చెప్తున్నానండి, బీసీలు అనేవాళ్ళు అన్ని పార్టీల్లో ఉంటారు. తెలుగుదేశంలో ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నారు, వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. కులాలను, మతాలను రాజకీయాలకు పులమద్దండి. ఈరోజు వెంకటేశ్వర్లు అనే అతని క్యారెక్టర్ ఏంది, అతని బ్యాక్గ్రౌండ్ గురించి నేను మాట్లాడుతున్నాను. ఈ వెంకటేశ్వర్లు అనే అతను ఒక మాఫియా, ఎర్రచందనము, రియల్ ఎస్టేటు, డ్రగ్స్, ఈ మాఫియా అతను. ఈరోజు మీరు చూసినారు అతను పుట్టుపూర్వోత్తరాలేంది, ఆయన కట్టుకున్న ప్యాలెస్ ఏంది మీరు చూసింటారు. నిన్న దాడి జరిగిన ప్యాలెస్ కూడా ఎందరో వందలాది మంది పేదల భూములు లాక్కొని ఈరోజు అలాంటి భవనాలు నిర్మించుకున్నాడు. ఎవరో కడుపు పండిన వాడు వాళ్ళ బాధను ఎల్లగక్కునేదానికి ఇంటి మీద పోయి రాళ్ళు వేశాడేమో తప్పక తెలుగుదేశం పార్టీ శ్రేణులకు దీనికి ఎటువంటి సంబంధము లేదు.
మేము పోలీసులు హౌస్ అరెస్ట్ చేసి మీ ఆఫీస్ కూడా పోలీసు బందోబస్తు పెట్టారు. దీని వెనక ఏమైంది?
నేను నిన్న సాయంత్రం ఈ దాడి సోషల్ మీడియాలో అలాగే మీడియాలో చూడడం జరిగింది. దానికి స్పందిస్తూ మేమైతే ఒకటే చెప్పాం, మేము 4వ తేదీ వరకు ఏ విధమైన చర్యలకు పాల్పడము, మేము ప్రశాంతంగా ఉంటామని చెప్పి మా కార్యకర్తలు అన్ని మండలాల వాళ్ళకు, మున్సిపాలిటీ పరిధి వాళ్ళకి చెప్పడం జరిగింది. పోలీసు వాళ్ళైతే నాకు పొద్దున్నే 6 గంటలకు ఫోన్ చేయడం జరిగింది. మేమేదో వచ్చి మళ్ళా దాడులు చేస్తామనో ఇంకోటో ధర్నాలు చేస్తామని చెప్పి వాళ్ళు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది తప్పక తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఎవరూ భయపడవద్దు, మనందరూ మనోనిబ్బరంతో ఉండండి, ఇలాంటి ఉలుకులు అలుకులు పలుకులకు మనం భయపడే ప్రసక్తే లేదని చెప్తున్నాం.
ఈ దాడులకు సంబంధించి చాలా మంది అమాయకులను కానీ లేదంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు తీసుకొచ్చి స్టేషన్లో చేసి ఇబ్బంది పడుతున్నారు. దానిపైన.
ఈరోజు మీ దృష్టికి తీసుకొని పోవాల, పోలీసు వ్యవస్థ అనేది నిష్పక్షపాతంగా పనిచేయాల. ఈరోజు ప్రజల కోసం పనిచేసే వ్యవస్థ ఏదైనా ఉందంటే పోలీస్ అని మీరు గర్వంగా చెప్పుకుంటున్నారు. అలాంటి మీరు ఈరోజు రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో గత 3 నెలల నుంచి శ్రీకాంత్ రెడ్డి తొత్తులుగా వ్యవహరిస్తున్నారు. నేను అందరూ అధికారుల గురించి తప్పులు పట్టను. ఇక్కడ సిఐ స్థాయిలో ఉన్న ఒక వ్యక్తి జగటి సానుభూతి పరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కేసులు పెట్టేసి వాళ్ళ మీద కేసు బుక్ చేయడం జరిగింది. దీన్నైతే మేము పై అధికారుల దృష్టికి తీసుకొని పోవడం జరిగింది. అలాగే.